కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ బరిలో ముగ్గురు అభ్యర్థులను పెడితే ఏం చేద్దామని బీఆర్ఎస్ మల్లగుల్లాలు పడుతోంది. క్రాస్ ఓటింగ్ జరుగుతుందేమోనన్న అనుమానం ఆ పార్టీ అధిష్టానంలో నెలకొంది. ఇటీవల సీఎంను కొంతమంది ఎమ్మెల్యేలు కలవటం, మరికొంతమంది చేరేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయన్న ప్రచార నేపథ్యంలో గులాబీ డైనమాలో పడింది. కాంగ్రెస్ దూకుడు పెంచడంతో పార్టీ ఎమ్మెల్యేలను ఎలా కాపాడుకోవాలనే ప్రయత్నంలో నిమగ్నమైంది. నామినేషన్లకు చివరి తేదీ గడువు 2 రోజులే ఉన్నప్పటికీ రాజ్యసభ అభ్యర్థిని ప్రకటించడంపై మల్లగుల్లాలు పడుతోంది. ఆశావాహుల్లో సైతం టెన్షన్ నెలకొంది. రాజ్యసభ అభ్యర్థి ఎంపికపై గులాబీ అధిష్టానం మల్లగుల్లాలు పడుతోంది. అధికార కాంగ్రెస్ పార్టీ 3 రాజ్యసభ స్థానాలకు రాష్ట్రం నుంచి ముగ్గురు అభ్యర్థులను నింపే ప్రయత్నం చేస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం. నేతల ఎంపిక జరుగుతున్నట్లు తెలిసింది. అయితే అదే జరిగితే బీఆర్ఎస్ పార్టీకి నష్టం జరిగే అవకాశం ఉంది. ఒక అభ్యర్థి ఎంపిక కావాలంటే 30 మంది ఎమ్మెల్యేలు అవసరం. కాంగ్రెస్కు మిత్రపక్షం సిపిఐతో కలిపి 65 మంది సభ్యులు ఉన్నారు. ఇద్దరు విజయం సాధిస్తారు. బీఆర్ఎస్ ఒకరు ఎంపిక అవుతారు. కానీ రాష్ట్రంలో ప్రస్తుత రాజకీయ పరిస్థితుల దృష్ట్యా ముగ్గురిని కాంగ్రెస్ బరిలో నిలుపాలని భావిస్తోంది. ప్రధాన ప్రతిపక్షం ఎమ్మెల్యేలపైనే ఆశలు పెట్టుకున్నట్లు సమాచారం. దీంతో బీఆర్ఎస్ అభ్యర్థి ఎంపికపై మల్లగుల్లాలు పడుతోంది. అభ్యర్థిని నిలిపి విజయం సాధించలేకపోతే ఏం చేద్దామని ఆలోచన చేస్తున్నట్లు సమాచారం. ఓడిపోతే ఆ ఎఫెక్ట్ రాష్ట్రంలోని పార్టీపై పడుతుందని, భవిష్యత్తులో మనుగడకు కష్టమవుతుందని భావిస్తున్నట్లు సమాచారం. నిలిపితే ఎలాంటి చర్యలు తీసుకోవాలనే దానిపై గులాబీ నేత విస్తృతంగా చర్చిస్తున్నట్లు తెలిసింది. ఈ నెల 15వ తేదీ రాజ్యసభ నామినేషన్లకు ఆఖరి తేదీ. 2 రోజులు మాత్రమే ఉండటంతో ఇప్పటి వరకు అభ్యర్థి పేరును గులాబీ అధిష్టానం ఖరారు చేయలేదు. గతంలో ఎప్పుడైనా ముందుగానే కేసీఆర్ అభ్యర్థులను ప్రకటించేవారు. అందుకు భిన్నంగా ఈసారి ఆచితూచి అభ్యర్థులను ఎంపిక చేస్తున్నారు. ప్రస్తుతం పదవీకాలం అయిపోతున్న ముగ్గురిలో ఒకరికి అవకాశం కల్పిస్తారా, లేదంటే మరొకరికి అవకాశం ఇస్తారా అనేది హాట్ టాపిక్గా మారింది. ఇప్పటికే పలువురు ఆశావాహులు ఎదురు చూస్తున్నారు. అందులో ఉద్యమకారులు, పార్టీ సీనియర్ నేతలు, మాజీ ప్రజాప్రతినిధులు ఆశలు పెట్టుకున్నారు. అయితే కేసీఆర్ ఆశీర్వాదం ఎవరికి దక్కుతుందో చూడాలి.